మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు కెసిఆర్ దిష్టిబొమ్మ దహనం చేశారు. టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి పిలుపు మేరకు మందమర్రి మార్కెట్లో కెసిఆర్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణలో గ్రూప్ వన్ పేపర్ లీక్ చేసిన వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని, సిట్తో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సీఎం కేసీఆర్ ఈ విషయంలో ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. కోరి తెచ్చుకున్న రాష్ట్రంలో ఎవరికీ న్యాయం జరగటం లేదన్నారు.
పద్దెనిమిది గంటలు కష్టపడుతూ చదువుతూ ఏదో నేను తల్లిదండ్రులు నన్ను ఇలా పోషించినందుకు, నేను చదివించినందుకు నేను ఈరోజు ఉద్యోగం చేస్తా అనుకో ధైర్యంగా ఈరోజు ఎక్కడెక్కడి నుంచో మారుమూల ప్రాంతాల నుండి ఇవాళ గిరిజనులే కానీ ఎస్టీ ఎస్టీ మైనార్టీ సోదరులు పిల్లలు ఈరోజు ఎంతో వాళ్ళ టైంలు కేటాయించుకొని సిటీల లోపల ఎంతో అవస్థతో చదువుకున్న రోజులు చాలా ఉన్నాయి. తొమ్మిది సంవత్సరాల నుండి తొమ్మిది సంవత్సరాల నుండి మీరు నోటిఫికేషన్లు వేయలేదు. తొమ్మిది సంవత్సరాల నుండి మీరు ఏం చేయదు. ఈ రోజు నానా తూతు మంత్రంగా ఎలక్షన్ ఇంకో సంవత్సరం ఉంది అనగా ఈ రోజు మేము జాబులు ఇస్తాం అనుకోని పిల్లలు ఇవాళ మురిపించి మైమరిపించి ఈ రోజు మీరు చేసుకున్నది ఏంటిది ఒక్కసారి అర్థం చేసుకోండి పాలకులారా. ఈ రోజు మీరు మీరు చేసిన పనికి ఈ రోజు లేక పేపర్ లీకేజ్ అవ్వడం ఏంటిది? ఇదంతా మీరు ఇష్టం వచ్చినట్టు చేసి ఇది మీది మీరే చేసుకున్న కుట్ర. ఈ రోజు పిల్లలకు ఉద్యోగాలు ఇస్తే డబ్బులు లేవు, అందుకోసమే చిన్నపాటి మీ కారణం మీరు లీకేజ్ చేయించుకున్నారు. ఈ ఎలక్షన్ IT మంత్రి కేటీఆర్ గారు ఆయన చేతుల్లో మొత్తం. అటువంటప్పుడు ఏ రకంగా పేపర్ లీకేజ్ అయింది ఈ రోజున? ఈ రోజు ముఖ్యమంత్రి గారికి తెలియదా ఏ పేపర్ ఎంత ఎంత ఏ రకంగా ఉంచుకోవాలి, పేపర్ ఏ రోజు లీక్ కాకుండా చేసుకోవాలని మీకు తెలియదా సార్? అందుకోసమే మేము ఈ రోజున నిరాశ నిరాహార దీక్ష చేయడం జరిగింది. దయచేసి అంటున్నా పిల్లలకి, ఇలా పిల్లల పిల్లల తల్లిదండ్రులు చెప్తున్నాం, ఈ ప్రభుత్వం మనకు ఎట్టి పరిస్థితి లోపల మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వవు, మన పిల్లలు వీళ్ళు పోషించలేరు. మనమే ధైర్యంగా ఉండి ఇవాళ రేపు ఇది అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక్క పేపర్ అన్న లీకేజ్ అయిందా మీరు ఒక్కసారి గమనించండి. కావాల్సి కూడా చేస్తున్నారు. దయచేసి అందరు గమనించారు గమనించారు. జై కాంగ్రెస్. మాట్లాడతా ఏదో మేము.